Hello people, welcome to anvidiaries. నిన్న కృష్ణాష్టమి కదా, Bangalore లో మేము ఉండే దగ్గర నియర్ ప్లేస్లో iskcon temple చాలా బాగా చేస్తారనమాట. చాలా ఈవెంట్స్ ఉంటాయి అండ్ చాలా గ్రాండియర్గా చేస్తారు. నేను లాస్ట్ టైం మిస్ అయ్యాను, అందుకే ఈసారి పక్కా వెళ్ళాలనుకున్నాను. మీరు కూడా చూడండి ఎంత బాగా చేశారో. మోస్ట్లీ అన్నీ కవర్ చేయడానికి చూపిస్తాను. డెకరేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లోపల జగన్నాథుడు, కృష్ణయ్య ఫేసెస్ చూడండి ఎంత కళగా ఉన్నాయో. నాకైతే అసలు భలే అనిపించింది. అందుకే వీడియో రికార్డ్ చేశాను అనమాట, మీ అందరికి కూడా షేర్ చేసుకుందామని. మేము వెళ్ళింది ఆల్మోస్ట్ మిడ్ ఆఫ్టర్నూన్ అనమాట, త్రీ ఫోర్కి అలా వెళ్ళాము. అయినా కూడా చాలామందే ఉన్నారు. పూజలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఆల్ ట్వంటీ ఫోర్ అవర్స్ జరుగుతూనే ఉంటాయంట ఆ రోజు, కృష్ణాష్టమి రోజు. ఇక్కడ ఇవన్నీ కొబ్బరి కలసాలు పెట్టారు, చారిటీ బాక్సెస్, డొనేషన్ బాక్సెస్ అవి కూడా పెట్టారనమాట. మధ్య మధ్యలో అక్కడ గోశాల లాగా ఇలా థీమ్ బేస్డ్ చిన్న డెకోర్లా చేశారనమాట. ఇంకా కొన్ని కల్చరల్ ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి. చూసారా, అక్కడ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. మోస్ట్లీ కిడ్స్కే అనుకుంటాను నాకు తెలిసి, మేమైతే అది చూడలేదు. నెక్స్ట్ ఇక్కడ ఉయ్యాల సేవ అనమాట. Krishna ని ఉయ్యాలలో పెట్టి మనం సేవ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత వెన్న కూడా చిలకడం ఒక ఈవెంట్లా పెట్టారు. అది కూడా ఏదైనా కంపల్సరీ హ్యాండ్ వాష్ చేసుకొని చేయాలి, వాళ్ళే ఇస్తారు చిన్న డ్రాప్ వాటర్. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి దగ్గర దీపం వెలిగించి దీపం చూపించడం కూడా, అది కూడా ఒక ఈవెంట్లా చేశారనమాట. చాలామందే వాలంటీర్స్ ఉన్నారు, లేకపోతే ఇంత పెద్ద ఈవెంట్ని మెయింటైన్ చేయడం కష్టమే కదా. సో అవన్నీ అయిపోయాక బయట స్టాల్స్ పెట్టారనమాట. అన్నీ గిఫ్ట్ స్టాల్స్, బుక్స్వి, అలా టాటూ స్టాల్, అట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్సే ఉన్నాయి, చాలానే ఉన్నాయి. మనకి టైం ఉంటే నిజంగానే వాలంటీర్గా చేయాలంటే మనం కూడా చేసుకోవచ్చు, కానీ మాకు ఆ రోజు కుదరలేదు. నెక్స్ట్ ఇక్కడ విజ్డమ్ ఫ్రీ అని చిన్న చిన్న గేమ్స్ పెట్టారు. కొన్ని హోమ్ మేడ్ కేక్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ప్రసాదంలా కిచిడి అండ్ సిరా పెట్టారనమాట. అది making last time almost twenty five thousand members వరకు చేశారంట. ఈరోజు థర్టీ థౌజండ్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారంట. సో చూడండి ఎలా చేస్తున్నారో. జనరల్గా అయితే మేకింగ్ దగ్గరికి ఎవరిని అలో చేయరు, మేము పర్మిషన్ తీసుకొని ఒకసారి చూస్తాము అని వెళ్ళాము. చాలా నీట్గా చేశారు, ఎక్కడ అన్హైజీనిక్గా కనిపించలేదు, చాలా హైజీన్గా మెయింటైన్ చేశారు. ఇక్కడ ప్రసాదం దగ్గర కూడా డిఫరెంట్ డిఫరెంట్ కౌంటర్స్ ఉన్నాయన్నమాట. అంతే, ఇంకా అయిపోయింది. యాక్చువల్లీ నైట్ అయితే భజన ఉంటుంది, మహాహారతి ఇస్తారనమాట. నైట్ లెవెన్ నుండి టూ త్రీ వరకు కూడా ఉంటుందంట. కానీ మాకు నైట్ కుదురుతుందో లేదో అని ఆఫ్టర్నూన్ వెళ్ళాము. బట్ నైట్ అనుకోకుండా కుదిరింది, మళ్ళీ వచ్చాము. చూసారా ఎంత క్రౌడ్ ఉందో. ఇంత హ్యూజ్ క్రౌడ్ అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అస్సలు కంటిన్యూయస్‌గా భజన జరుగుతూనే ఉంది. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా మేము మహారతి వరకు ఉండి ఒక వన్ వరకు ఉన్నట్టున్నాము అంతే. ఇంకా వచ్చేసాము ఇంటికి. కంప్లీట్‌గా లాస్ట్ వరకు ఎండ్ వరకు అయితే లేము. అంత హ్యూజ్ క్రౌడ్ చూస్తే భలే అనిపించింది. అందరూ ఎంత ఇష్టంగా భక్తిగా చేశారో భజన, చాలా భలే అనిపించింది నాకైతే. అందుకే మీకు కూడా ఇలా లైవ్ మ్యూజిక్ పెట్టాలని వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు. అంతే ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and subscribe.